వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుపై ప్రతిపక్షాలు కావాలని తప్పుడు ప్రచారాలు చేస్తున్నాయని బీజేపీ ఎంపీ డీకే అరుణ మండిపడ్డారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. వక్ఫ్ బోర్డులో సవరణలపై అభిప్రాయాలను తెలుసుకునేందుకే జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏర్పాటు చేసిందని, ఈ కమిటీ అందరి అభిప్రాయాలు తీసుకుంటుందని వెల్లడించారు. నిరుపేదలకు లబ్ధి చేకూర్చేందుకే వక్ఫ్ బోర్డులో సవరణలు చేపట్టిందన్నారు. ఈ విషయంలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంపై కొందరు కావాలనే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, ముస్లింల భూములు కబ్రస్థాన్లను లాక్కుంటుంది అన్నది పచ్చి అబద్ధమన్నారు. ఈ బోర్డు లక్ష్యం నెరవేర్చేందుకే జేపీసీ కమిటీ ప్రయత్నిస్తుందన్నారు.
కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బిల్ ఏదైతే ఉందో, అమెండ్మెంట్స్ ఏదైతే 44 అమెండ్మెంట్స్ చేస్తూ పార్లమెంటులో ఆ అమెండ్మెంట్స్కు రికమెండ్ చేస్తూ ఒక ప్రపోజల్ ఏదైతే పెట్టిందో ఆ ప్రపోజల్ని వాళ్ళ జేపీసీ అంటే జాయింట్ పార్లమెంట్ కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా అందరి యొక్క ప్రతి ఒక్కరి యొక్క రిప్రజెంటేషన్ తీసుకుంటుంది. ప్రతి ఒక్కరి యొక్క వాళ్ళు వచ్చి వాళ్ళ సమయం తీసుకొని వాళ్ళ తరపు నుంచి అడ్వకేట్స్ని పంపించినా వాళ్ళ నుంచి ఎలాంటి వాదనలు చెప్పదలుచుకున్నా వాళ్ళకి అవకాశం ఇస్తూ ఉంది. కానీ ఇక్కడ ఒకటి ఏంటంటే ఒక తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉంది. వక్ఫ్ పేరు మీద కొన్ని ఐఎన్డి పార్టీలు కానీ ఎంఐఎం పార్టీ కానీ, అంటే ఇదేదో భారతీయ జనతా పార్టీ ముస్లింలకు వ్యతిరేకంగా ఈ అమెండ్మెంట్స్ తీసుకొస్తుందని, ఈ అమెండ్మెంట్స్ ద్వారా ముస్లింలకు తీవ్ర నష్టం జరగబోతుందని, ముస్లింల భూములు గుంజుకుంటుందని, ఖబ్రస్థాన్లు గుంజుకుంటుందని, మసీదులు గుంజుకుంటుందని, ఇట్లా అనేకమైనటువంటి అపోహలు సృష్టించి రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో ఎలాంటి వాస్తవం లేనటువంటి విషయాన్ని ప్రతి ఒక్క ముస్లింలు గ్రహించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. వక్ఫ్ యాక్ట్ ఏదైతే 1954లో వచ్చిందో, ఆ తర్వాత అమెండ్మెంట్స్ జరిగినాయో, 95 అమెండ్మెంట్ వచ్చిందో, దాని తర్వాత 2013 వచ్చిందో, ఇన్ని అమెండ్మెంట్స్ చేసినప్పటికీ కూడా ఏ ఉద్దేశంతోనైతే ఆ వక్ఫ్ ఏర్పాటు అయ్యిందో, ఏ ఉద్దేశంతోనైతే వక్ఫ్ చేసినారో ఎంతోమంది పెద్దలు, ఆ యొక్క లక్ష్యం నెరవేరడం లేదు. ఆ లక్ష్యాన్ని ఏ ఉద్దేశంతోనైతే వక్ఫ్ ఏర్పాటైందో, చట్టం వచ్చిందో, ఆ చట్టాన్ని ఎక్కడ కూడా పేదవాళ్ళకు ఉపయోగపడడం లేదు, ఎక్కడ కూడా పేద మహిళలకు ఉపయోగపడడం లేదు, ఎక్కడ కూడా పేద వితంతువులకు ఉపయోగపడడం లేదు, ఏ దిక్కులేని వాళ్ళకి ఎలాంటి సహకారం అందడం లేదు.
మరి ఈరోజు ఆ చట్టం ద్వారా ఉన్నటువంటి లోపాలు కానీ దాని ద్వారా ఇంకా పెద్ద ఎత్తున అందరికీ లబ్ధి చేకూర్చేటటువంటి విధంగా అమెండ్మెంట్స్ చేయాలంటటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఈ అమెండ్మెంట్స్ను పార్లమెంటులో మరి ప్రపోజ్ చేసింది. దానికి ఈరోజు జేపీసీ కమిటీ ఉన్నది, జాయింట్ పార్లమెంటరీ కమిటీని ఏర్పాటు చేసి 31 మంది సభ్యులు ఉన్నారు. దీంట్లో 21 మంది పార్లమెంటు సభ్యులు ఉన్నారు, 10 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఈ కమిటీలో ప్రతి వారం కూడా సమావేశాలు అవుతున్నాయి. దాంట్లో వచ్చి అందరు పెద్ద ఎత్తున ప్రతి రాష్ట్రం నుంచి వచ్చి వాళ్ళ రిప్రజెంటేషన్ ఇస్తున్నారు, వాళ్ళ వాదనలు వినిపిస్తున్నారు కమిటీలో. సో ఇక్కడ దుష్ప్రచారం ఏం జరుగుతుందంటే ముస్లింలల్లా ఈ కమిటీని అందరూ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవద్దండి, 25 కోట్ల మంది ముస్లింల మనం ఉన్నాము, 25 కోట్ల మంది మనం దీన్ని వ్యతిరేకించాలి, మరి దీన్ని వ్యతిరేకించాలి, లేకపోతే మనం ఇవన్నీ గుంజుకుంటారంటటువంటి దుష్ప్రచారం కూడా చేస్తా ఉందని నేను వీడియో కూడా చూసిన దాని విషయంలో. అంటే ప్రజలను రెచ్చగొట్టడం, ఇది రెచ్చగొట్టేటటువంటి విధంగా భారతీయ జనతా పార్టీ పైన ఉసిగొల్పేటటువంటి విధంగా ఈ యొక్క ప్రచారం జరుగుతూ ఉంది. ఇది ఏ మాత్రం కూడా కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క అమెండ్మెంట్స్ అనేది కేవలం పేద ముస్లింలకు, పేద ముస్లిం విద్యార్థులకు, పేద మహిళలకు, వారికి అందరికీ కూడా దీని లబ్ధి పొందాలంటటువంటి లక్ష్యంతోనే ఈ అమెండ్మెంట్స్ కోసం ప్రపోజ్ చేసింది ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దీంట్లో అందరు ఎవరైనా మీ వాదన వినిపించవచ్చు, ఎవరైనా వారి వారి సమస్యలు వినిపించవచ్చు. కేవలం ఒక వర్గమే కాదు, అనేక రకాలుగా ఇవాళ వాళ్ళ సమస్యలు వచ్చి మాకు రిప్రజెంటేషన్స్ ఇచ్చిండ్రు, అనేక మంది వచ్చి రిప్రజెంటేషన్లు ఇచ్చిండ్రు. ఈరోజు 1948 కంటే ముందు నుంచి కూడా ఎప్పటి నుంచో మేము తాతల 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 పెద్దల నుంచి మేము ల్యాండ్ పొజిషన్లో ఉన్న మొత్తం మన తెలంగాణలో దాదాపు 80,000 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది వాళ్ళ వక్ఫ్లో. సో ఈరోజు దాంట్లో పొజిషన్లోనేమో వివిధ రకాల వ్యక్తులు ఉన్నారు, వివిధ మంది వేరే వేరే రైతులు ఉన్నారు, చిన్న చిన్న రైతులు ఉన్నారు, సన్నకారు రైతులు ఉన్నారు. మరి వాళ్ళంతా వచ్చి వాళ్ళ వాదన వినిపిస్తున్నారు. మేము 48 కంటే ఎప్పటి నుంచో ముందు, స్వతంత్రం రాకముందు నుంచే మేము మా తాతల తాతల నుంచి పొజిషన్లో ఉన్నాం, ల్యాండ్ పొజిషన్లో. సేత్వార్ నుంచి కూడా మేము పొజిషన్లో ఉన్నాం, సేత్వార్ కూడా ఉంది మాకు. అన్ని రకాలుగా ఆధారాలు, పట్టాలు, కాగితాలు మా దగ్గర ఉన్నాయి. కానీ వక్ఫ్ అనేటటువంటి ల్యాండ్ అని ఏం లేకుండా వచ్చి వాళ్ళు క్లెయిమ్ చేయగానే మా భూములన్నింటి మీద కూడా ఎలాంటి కాగితం లేకపోయినా, మా దగ్గర ఇన్ని రకాల ఆధారాలు ఉన్నప్పటికీ కూడా మా భూములను అమ్ముకోలేకపోతున్నాం, మేము రైతు బంధు పొందలేకపోతున్నాం, మేము కిసాన్ సమ్మాన్ నిధి పొందలేకపోతున్నాం, మాకు సబ్సిడీ కింద వచ్చేటటువంటి ఎరువులు రావడం లేదు, మేము పండించుకున్నటువంటి ధాన్యాన్ని అమ్ముకునే పరిస్థితిలో లేము, మాకు బ్యాంకులో లోన్లు పుట్టడం లేదు, మా పిల్లల పెళ్లి చేయాలంటే ఒక ఇంత భూమి అమ్ముకొని పెళ్లి చేద్దామంటే అమ్ముకునే పరిస్థితిలో లేము అనేటువంటి ఒక దారుణమైనటువంటి పరిస్థితులు వాళ్ళందరూ ఈరోజు చెప్పుకుంటున్నారు. నాణానికి రెండు వైపులా ఆలోచన చేయాలి, వన్ సైడ్ కాదు. ఇది ఎవరికి కూడా మతపరమైనటువంటి విషయంగా ఒక ప్రచారం ఏదైతే చేస్తున్నారో అది పూర్తిగా అసంబద్ధమైనది, పూర్తిగా అసత్యమైన విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ముస్లిం సోదరులకు అందరికీ నేను చెప్తా ఉన్నా, వక్ఫ్ ద్వారా ఎంతమంది ముస్లిమ్స్, ఎంతమంది పేద ముస్లింలు బాగుపడ్డారు, ఎంతమంది పేద ముస్లింలు ఎలా భూములను ఎలా వ్యవసాయం చేసుకుంటున్నారు, వక్ఫ్ ఇచ్చిన ల్యాండు ఏ పేద ముస్లింల వ్యవసాయం చేస్తున్నారా, వక్ఫ్ నుంచి వచ్చేటువంటి ఆధారంగా వచ్చే రెవెన్యూని ఏ పేదలకన్నా పంచుతున్నారా, దీని ద్వారా లబ్ధి పొందుతున్న వాళ్ళు ఎవరో ఒకసారి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది, తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏ మంచి పని చేయబోయినా, ఏ మంచి పని చేయాలనుకున్నా దాని మీద మతం రంగు పులవడము, దానికి వ్యతిరేకంగా ప్రచారం చేయడము, దానికి మొట్టమొదట్లోనే తూట్లు పొడిచి దాన్ని బెదిరింపులకు గురి చేసి ఇదొక మతపరమైనటువంటి రంగు పూసి దానికి ఏ విధంగా ముందుకు పోనీయకుండా అడ్డుకునేటటువంటి ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో అవి సరైనవి కాదు. ముస్లిం సోదరులకు, సోదరీమణులకు, పేదవాళ్ళకు అందరికీ నేను ఈ మధ్యలో మనవి చేస్తా ఉన్నా, ఈ యొక్క అమెండ్మెంట్స్ అనేది ఏదైతే ప్రపోజ్ చేసిందో ఎన్డీఏ ప్రభుత్వం, అదంతా కూడా పేదల మేలు కోసమే, భర్తలు చనిపోయినటువంటి వితంతుల మహిళల కోసమే. ముస్లింలో ఎవరైతే ముస్లింలు పేద మహిళలు ఉన్నారో భర్తలు లేకుండా ఈరోజు అనాథలుగా ఉండి ఎవరు చూసుకునే దిక్కు లేనటువంటి వాళ్ళ పేదల కోసమే. అటువంటి నిరుపేదలకు, పేదవాళ్లకు, మహిళలకు లబ్ధి చేకూర్చని లక్ష్యంతోనే ఈ అమెండ్మెంట్స్ని ప్రపోజ్ చేసింది ఎన్డీఏ ప్రభుత్వము. జేపీసీలో ఈ కమిటీ యొక్క అందరి యొక్క వాదన విన్న తర్వాత అందరి యొక్క వాదనల ప్రకారం ఆ రిపోర్ట్స్, మినిట్స్ అన్నీ కూడా స్పీకర్ గారి ముందు పెట్టడం జరుగుతుంది. ఎవరొచ్చి వాళ్ళ యొక్క వాదన వినిపించదలుచుకున్నా, వాళ్ళ యొక్క కన్సర్న్ చెప్పదలుచుకున్నా, వాళ్ళ యొక్క సమస్యలు చెప్పదలుచుకున్నా చెప్పుకునేటటువంటి అవకాశాన్ని ఇవాళ జేపీసీ కల్పిస్తూ ఉంది. అదేవిధంగా తెలంగాణలో కూడా ఈ మంత్ ఎండింగ్ లోపల విజిట్ చేయబోతోంది. డేట్ ఫిక్స్ కాగానే నేను తెలియజేస్తాను. ఇక్కడ కూడా ఎవరెవరైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో, వక్ఫ్ ల్యాండ్లో ఏమైనా సమస్యలు ఉన్నా, వక్ఫ్లో ఎలాంటి ఇబ్బందులున్నా, ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా వాటిని చెప్పుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వక్ఫ్ అనేటటువంటి ల్యాండ్ వక్ఫ్ ల్యాండ్ కాకపోయినా వక్ఫ్గా దాన్ని డిక్లేర్ చేసిన చోట కూడా చాలామంది ఎవరైతే విన్నపాలు ఇస్తున్నారో వాళ్ళు కూడా వాళ్ళ వాదన వినిపించేటటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా.